హైదరాబాదే కాదు, కరీంనగర్ హోటళ్లు కూడా కస్టమర్లను భయపెడుతున్నాయి. ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీల్లో నిరువెరిపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఫుడ్ సేఫ్టీ అధికారి అమృతశ్రీ ఆధ్వర్యంలో సిబ్బంది మెరుపు తనిఖీలు నిర్వహించారు. వంటగదుల్లో నిల్వ చేసిన వస్తువులను చూసిన సిబ్బందికి కళ్ళు తిరిగినంత పనైంది. వారం క్రితం ఉడకబెట్టిన కోడిగుడ్లు బయటపడ్డాయి. మసాలా దినుసులు, ఐస్ క్రీంలన్నీ కాలం చెల్లినవే. కల్తీ వస్తువులకు కొదవలేదు. కస్టమర్ల ప్రాణాలతో హోటళ్లు చెలగాటమాడుతున్నట్లు అధికారులు గుర్తించారు. ఇలాంటి హోటళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామని అమృతశ్రీ హెచ్చరించారు. రైట్, ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు. విజయభాస్కర్,
రాష్ట్ర రాజధాని హైదరాబాద్ తర్వాత అత్యంత పెద్ద నగరాలలో కరీంనగర్ ఒకటి. స్మార్ట్ సిటీ హోదా వచ్చిన తర్వాత టూరిజం అయితే పెద్ద ఎత్తున పెరిగిపోయినటువంటి నేపథ్యం. అయితే గత 4 రోజుల క్రితమే పలు స్వచ్ఛంద సంస్థలు ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదులు చేశారు. ఫిర్యాదు చేసినటువంటి అనంతరం కరీంనగర్ బస్టాండ్ ప్రాంగణం చుట్టుపక్కలతో పాటు కరీంనగర్లోని పలు కార్పొరేట్ అంటే పలు స్టార్ హోటళ్ల పైన, అదేవిధంగా నార్మల్ హోటళ్ల పైన దాడులు చేస్తా ఉన్నారు. చేస్తున్నటువంటి తరుణంలో ఒక్కసారిగా ఫుడ్ ఇన్స్పెక్టర్లే ఆశ్చర్యపోయినటువంటి నేపథ్యం మీద మనకు కనిపించింది. ఎందుకంటే వారం రోజుల క్రితం కుళ్ళిపోయినటువంటి గుడ్లతో పాటు పలు పప్పు దినుసులను కూడా, అంటే ఎక్స్పైరీ అయిపోయినటువంటి డేట్లో ఉన్నటువంటి వాటితో పాటుగా టేస్టింగ్ పౌడర్లను కూడా ఉపయోగిస్తున్నట్టుగా గుర్తించారు. ఒక్కసారిగా జరిగినటువంటి పలు చోట్ల ఏకకాలంలో జరిగినటువంటి దాడులతో ఇటు ఫుడ్ ఇన్స్పెక్టర్లే ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే కల్తీ నూనెలు వాడుతా ఉన్నారు, అవి ఎక్కడి నుంచి తీసుకొచ్చేటువంటి ఒకటి లేదు. దాంతో పాటుగా ఎక్స్పైరీ డేట్ గా ఉన్నటువంటి వాటిని వాడడం, అదేవిధంగా కుళ్ళిపోయినటువంటి నాన్ వెజ్ ను ఉపయోగించడం అంతా కూడా గుర్తించారు. వారిపైన కేసులు నమోదు చేస్తామని చెప్పినప్పటికీ ఆ పలు చోట్ల అంటే ఇప్పటి వరకే ఆ హోటళ్లలో తిన్నటువంటి వారు హాస్పిటల్లోకి వెళ్లారు. వారందరూ ఫిర్యాదును కూడా సేకరిస్తా ఉన్నాం, ఎవరైనా ఉన్నా సమాచారం అందించండి, వారిపైన కేసులు నమోదు చేస్తామని ఫుడ్ ఇన్స్పెక్టర్ చెప్పినప్పటికీ కూడా ఈ దాడులు ఏకకాలంలో చేసినటువంటి దాడులు తరచుగా చేయాలి. ఎందుకంటే ఆ వీకెండ్, అదేవిధంగా వీకెండ్ తో పాటు దాదాపు 3 డేస్ నుంచి, అంటే దాదాపు ఫ్రైడే, సాటర్డే, సండే 3 వీకెండ్లతో పాటు ఈ హాలిడేస్ లో కూడా చేసినట్లయితే ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. వీటితో పాటు పలు రాజకీయ నాయకులకు సంబంధం ఉన్నటువంటి హోటల్ ఉండడంతో దాన్ని మీనమేష లెక్కకుండా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రాజకీయ పలుకుబడి ఉపయోగిస్తారన్నటువంటి వాదన కూడా వినిపిస్తా ఉంది. ఎందుకంటే ఇలాంటి దాడులు చేయడం తరచుగా నిర్వహిస్తుండాలి, వాటిపైన కఠిన చర్యలు ఉపయోగించుకోవాలి, కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యం కనిపించింది. ఒక వెజ్ అని కాకుండా వెజ్ తో పాటు నాన్ వెజ్ లో కూడా కల్తీలను గుర్తించారు. అదేవిధంగా నూనెలు కూడా విపరీతంగా కల్తీ ఉపయోగిస్తారు. దీనివల్ల ఇటు కస్టమర్ల ప్రాణాలకు చెలగాటమాడుతున్నారు. ముఖ్యంగా కరీంనగర్ బస్టాండ్ ప్రాంగణంలో ఉన్నటువంటి హోటళ్ళు, పలు హోటళ్ళు ఉన్నాయి. ఆ హోటళ్ళు అన్నింటిలో కూడా దాదాపుగా కల్తీ ఆయిల్ తో పాటు వేస్ట్ ఫుడ్ ఉపయోగిస్తున్నట్టుగా గుర్తించారు. వాటిపైన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకుంటారు అంటే రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి దాడులు చేస్తారా, లేదంటే తరచుగా అంటే ఫిర్యాదులు వచ్చినటువంటి నేపథ్యంలో ఇలాంటి దాడులు చేసి వదిలిపెడతారనేది మాత్రం వేచి చూడాల్సింది. ఏది ఏమైనా రాష్ట్ర రాజధాని హైదరాబాద్ తర్వాత కరీంనగర్ లో జరిగినటువంటి దాడులు తరచుగా కొనసాగించాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలంటూ కూడా కరీంనగర్ వాసులు డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తా ఉంది.
Right, thank you Vijayabhaskar.